Hello friends, welcome to Sunitha kitchens. ఈరోజు మన ఛానల్లో నోరూరించే గోంగూర మటన్ కర్రీని ఇంట్లోనే ఎలా టేస్టీగా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. మన తెలుగువారి నాన్ వెజ్ రెసిపీస్లో ఎక్కువ మంది ఇష్టపడే వంటకం వచ్చేసి ఈ gongura mutton curry అండి. అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే తయారీ విధానాన్ని స్టెప్ బై స్టెప్ చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి గోంగూర వేసుకోవాలి. గోంగూర ముందుగానే వలిచి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. సుమారుగా నేను ఒక పెద్ద కట్ట తీసుకున్నానండి. చూసారు కదా, ఈ గోంగూరలో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. అంటే ఒక 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ వేసి ఉడికించుకోవాలి. గోంగూరని మెత్తగా ఉడికించుకోవాలి. ఒక 3-4 నిమిషాల పాటు ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకుందాము మీడియం ఫ్లేమ్లో. గోంగూర మటన్ కాంబినేషన్లో చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ వచ్చేసి. ఇలానే మనం గోంగూర చికెన్ కూడా తయారు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చూస్తే గోంగూర ఆల్మోస్ట్ ఉడికిపోయింది చూడండి, వాటర్ అంతా కూడా ఇంకిపోయింది. ఈ విధంగా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద లోతుగా ఉన్నటువంటి ఒక కడాయి లాంటిది పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ని కూడా మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, అలాగే ఒక బిర్యానీ ఆకు, షాజీరా ఒక అర టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఎక్కువ వేయట్లేదు, కానీ ఇది వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ మసాలాలన్నింటినీ కూడా బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చిని స్లైస్గా కట్ చేసి వేసుకోవాలి. వీటిని ఇప్పుడు కలుపుకుంటూ ఒక 2-3 నిమిషాల పాటు దోరగా వేయించుకుందాము. 2 నుంచి 3 నిమిషాల పాటు దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా 2 నిమిషాల పాటు బాగా దోరగా వేయించాలి, పచ్చివాసన పోయేంత వరకు. చాలామంది ఇక్కడే పొరపాటు చేస్తారండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎక్కువసేపు వేయించరు. అప్పుడు కర్రీ అనేది టేస్టీగా ఉండదండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసనే వస్తుందన్నమాట. కాబట్టి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎంత బాగా వేయించుకుంటే కర్రీ అనేది అంత టేస్టీగా వస్తుంది. కాబట్టి మరొక 2 నిమిషాల పాటు వేయించుకుందాము. 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత చూస్తే పేస్ట్ అంతా కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి మటన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఈ కర్రీ కోసం 300 గ్రాముల మటన్ని తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా చాలా తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఇందులో గోంగూర వేస్తాం కదా, కాబట్టి పుల్లగా అయిపోతుంది. టమాటా వీలైనంత తక్కువ వేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. 2 టీ స్పూన్ల పైన కారం వేస్తున్నానండి. గోంగూర కాబట్టి కారం ఎక్కువగానే పడుతుంది. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇక్కడే బాగా కలుపుకుందాము. ఈ పసుపు, ఉప్పు, కారం అంతా కూడా మటన్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు మగ్గించుకోవాలన్నమాట. ఈ పసుపు, ఉప్పు, కారం అంతా కూడా మటన్కి బాగా పడుతుంది.
ఇందులో గోంగూర వేస్తాం కాబట్టి కారం ఎక్కువగానే పడుతుందండి. అందులోనూ ముందుగానే మనం పచ్చిమిర్చి కూడా వేసాం కదా, 2 టీ స్పూన్ల పైన వేస్తే సరిపోతుంది 300 గ్రాముల మటన్కి. ఒక 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించిన తర్వాత చూస్తే చూసారు కదా, ఆయిల్ అంతా కూడా పైకి తేలుంది. ఈ విధంగా కావాలి. ఇలా అయిన వెంటనే ఒకసారి బాగా కలుపుకుందాము. అలాగే ఇందులోకి మసాలా యాడ్ చేసుకుందాము. వేయించిన ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. అలాగే గరం మసాలా పౌడర్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. మసాలాలు వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొని మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఈ ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ కూడా మటన్కి బాగా పడతాయి అన్నమాట. ఈలోపు మామూలుగా అయితే మటన్ని చేసుకునేటప్పుడు ప్రెషర్ కుక్కర్లో వండుతూ ఉంటారండి చాలామంది. కానీ నేను ఈరోజు మామూలు ఈ కడాయిలోనే చేసేస్తున్నాను. కాకపోతే కొంచెం టైం తీసుకుంటుంది కానీ కర్రీ మాత్రం టేస్టీగా వస్తుంది. ఒక 2 నిమిషాల తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకుందాము. మటన్ ఉడకాలి కదా, వాటర్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. అందులోనూ కడాయిలోనే చేస్తున్నాం కదండి, కాస్త టైం కూడా ఎక్కువగానే పడుతుంది. నాకైతే ఆల్మోస్ట్ ఒక 25 మినిట్స్ వరకు పట్టిందనమాట మటన్ ఉడకడానికి. కాసేపు ఆ తర్వాత చూద్దాము. ఆల్మోస్ట్ వాటర్ అంతా కూడా ఇంకిపోయిందండి. మటన్ కూడా పూర్తిగా ఉడికిపోయిందనమాట. ఇలాంటి టైంలో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా గోంగూర మిశ్రమాన్ని, దాన్ని వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. నేనైతే ఇక్కడ 300 గ్రాముల మటన్ని తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా ఒక పెద్ద కట్ట గోంగూర తీసుకున్నానండి. అలా అయితేనే మనకి ఈ పులుపు అనేది పర్ఫెక్ట్గా తెలిసిపోతుంది. కాబట్టి మటన్ క్వాంటిటీని బట్టి గోంగూరని తీసుకోండి. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర కూడా పైన వేసుకొని కలుపుకొని 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. ఇలానే మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చూస్తే ఆల్మోస్ట్ gongura mutton curry రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉండే gongura mutton curry మనకి వేడివేడిగా రెడీ అయిపోయింది. వెంటనే ఈ కర్రీని ఒక బౌల్లోకి తీసేసుకొని వేడివేడిగా అన్నంలో కానీ, బగారా రైస్లో కానీ, లేదా బిర్యానీస్లో కానీ కాంబినేషన్గా తినేసేయచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. నేనైతే ఈ కర్రీని మామూలు కడాయిలో వండానండి, అందుకే ఎక్కువ టైం తీసుకుంది. ఒకవేళ మీరైతే ప్రెషర్ కుక్కర్లో అయినా వండుకోవచ్చు, చాలా క్విక్గా అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.